హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నా. Welcome back Rambhave Sastry kitchen. ఈరోజు నేను వచ్చి చిక్కుడుకాయలతోని గ్రేవీ కర్రీ చేస్తున్నా అండి. ఇది రైస్లోకైనా రోటీలోకైనా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టి దాంట్లో కాస్త వాటర్ని పోసి కాస్త పసుపు వేసి చిక్కుడుకాయ ముక్కలన్నింటినీ కూడా దీంట్లో వేసి బాగా ఉడికించండి. అదే ప్యాన్లోకి కాస్త ఆయిల్ వేసి పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కాస్త ఎండుమిరపకాయలు, కాస్త పుదీనా ఆకును కూడా వేసి ఒకసారి ఫ్రై చేయండి. వేరొక ప్యాన్లోకి టమాటా గ్రేవీ కోసం టమాటాలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలని మెత్తగా మగ్గించి పేస్ట్ చేయండి. మనం ఆల్రెడీ ఇందాక ప్రిపేర్ చేసుకున్న టమాటా పేస్ట్ అంతటిని కూడా ఈ పోపు మిశ్రమంలోకి యాడ్ చేయండి. ఇది ఆల్రెడీ మగ్గించిందే కాబట్టి దీంట్లోకి కాస్త పసుపు, రుచికి సరిపడినంత ఉప్పు, కాస్త కారాన్ని కూడా యాడ్ చేసి ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఒక 5 నిమిషాలు బాగా ఉడికించండి. మనం ఇందాక ఆల్రెడీ ఉడికించుకున్న చిక్కుడుకాయ ముక్కల్లో వాటర్ని అంతా కూడా తీసేసి ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న ఈ గ్రేవీలోకి మిశ్రమ ముక్కల్ని కూడా యాడ్ చేయండి. ఇవి ఉడికించినాక లాస్ట్లో కాస్త పుదీనాకు, కావాలనుకునే వాళ్ళు కాస్త కస్తూరి మెతిని కూడా యాడ్ చేసుకోండి. ఈ చిక్కుడుకాయ మిశ్రమాన్ని అంతా కూడా దీంట్లో వేసాక ఇంకొక 5 నిమిషాలు బాగా ఉడికించండి. ఈ వేడివేడి మసాలా గ్రేవీ కర్రీతోని చపాతీలైనా, నాన్లైనా, రోటీలైనా లేదా ఫ్రైడ్ రైస్లో దేంట్లోకైనా బాగుంటుంది. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.